స్లో చెప్పండి. అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య, అంగన్వాడి విద్య. Very good. ఇప్పుడు మనము పొట్టి పొడవు కదా, దీంట్లోన పెద్ద చిన్న పొట్టి పొడవు ఏంటి, ఖాళీగా ఉన్నది నిండుగా ఉన్నది, లోపల బయట నేర్చుకుందాం, సరేనా? ఇప్పుడు గొడుగులు ఉన్నాయి కదా, అంబ్రెల్లా గొడుగుని ఏమంటాము? అంబ్రెల్లా. గొడుగుల్లోన పెద్ద గొడుగు ఏది? దాంట్లో టిక్ పెట్టండి. పెద్ద గొడుగులో టిక్ పెట్టాలి.
ఎక్కడ?
Very good.
Teacher.
ఉందా? పెద్ద గొడుగులోన టిక్కు పెట్టాలి. పెట్టారా? తర్వాత కింద ఏమున్నాయి? ఫ్రూట్లు, ఫ్లూట్ ఉంది. ఏంటి ఫ్లూట్? ఫ్లూట్ ఉంది కదా. పొట్టిగా ఉన్నదానికి టిక్ పెట్టమని. పొట్టిగా ఏముంది ఫ్లూటు? ఆ ఫ్లూట్కి టిక్ పెట్టండి. పొట్టిగా ఉన్నదానికి. Very good, super. పెట్టు. పొట్టిగా ఉన్నదానికి టిక్కు పెట్టండి. ఓకే, వెళ్ళు. తర్వాత చూడండి, కోడి పుంజు పైన కింద ఉన్నదానికి టిక్ పెట్టండి. కోడి కింద ఎక్కడ ఉంది? ఏ ఇంటి దగ్గర? దానికి పెట్టాలి. Very good. కింద ఉన్నదానికి టిక్ పెట్టండి. కోడి పెట్టావా? పైకి పెట్టు గీత, పైకి చూడే.
టీచర్ నేనే పెట్టా.
దీక్షిత్ యక్షిత్ బాగా పెట్టాడు. ఇగో యక్షిత్ చూడు ఎలా పెట్టాడు. వెరీ గుడ్, అలా పెట్టాలి. ఓకేనా?
టీచర్ నేను పెట్టా.
కోడి కింద ఉన్నదానికి టిక్ పెట్టు. లోహిత్ కింద ఉన్నదానికి టిక్ పెట్టు.
ఇగో
అగా పెన్సిల్, దానికి టిక్ పెట్టు.
ఇగో
అగా పెన్సిల్ నీ ముందు ఉంది, దానికి టిక్ పెట్టు.
పెన్సిల్స్ ఉందా?
Very good. ఇప్పుడు డబ్బా ఏంటిది?
లోపల లోపల
బయట ఉన్నదానికి టిక్ పెట్టండి. పెన్సిల్స్ బాక్స్ బయట ఏమున్నాయి? బాక్స్
లోపల ఎక్కడ?
బయట ఏమున్నాయి? పెన్సిల్స్ బయట ఎక్కడ ఉన్నాయి?
పెన్సిల్.
బయట అవి టిక్ పెట్టండి. బయట అది కాదు, బాక్స్లో లేకుండా బయట ఉన్నాయి కదా పెన్సిళ్ళు.
టీచర్ టిక్ పెట్టేసా.
Very good. ఓకేనమ్మా, పెట్టారు కదా. ఓకే, మీరు అయితే ఇప్పుడు మ్యాథ్స్ కంప్లీట్.
టీచర్ పెట్టేసా.
ఇప్పుడు మనము ఇంగ్లీష్కి వెళ్ళిపోదాం. ఇంగ్లీష్ చెప్పుకుందాం, సరేనా? క్లోజ్ చేయండి బుక్స్, క్లోజ్ చేయండి, పెన్సిల్స్ పట్టుకోండి. హ్యాపీ.